Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా Pithapuram రిజల్ట్ పైనే అందరి ఫోకస్. Pithapuram లో ఎవరు గెలుస్తారు? జనసేనాని పవన్ కళ్యాణ్ లేకపోతే వైసీపీ సీనియర్ నేత vanga Geetha? ప్రస్తుతం అందరి చర్చ దీనిపైనే. పవన్ కళ్యాణ్ గెలిస్తే ఎంత మెజార్టీ వస్తుంది అనే దానిపై ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ నాయకుడు, సీనియర్ రాజకీయ నాయకుడు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంపై మాస్ ట్రోలింగ్ చేస్తున్నారు pawan kalyan fans, అలానే జన సైనికులు. దానికి కారణం కూడా లేకపోలేదు. 2 వారాల క్రితం ముద్రగడ పద్మనాభం గారు ఒక శపథం చేశారు. ఏంటంటే, Pithapuram లో పవన్ కళ్యాణ్ గెలిస్తే తాను పేరు మార్చుకుంటాను అని చెప్పి ముద్రగడ పద్మనాభం ఒక శపథం చేశారు. ఆ శపథాన్ని గుర్తు చేసుకుంటూ pawan kalyan fans ప్రస్తుతం ట్రోలింగ్ చేస్తున్నారు. ఎందుకంటే Pithapuram లో పవన్ కళ్యాణ్ గెలిచేస్తారు, ల్యాండ్ స్లైడ్ విక్టరీ పవన్ కళ్యాణ్కి అక్కడ సాధ్యపడుతుంది అని చెప్పి దాదాపుగా అందరూ నమ్ముతున్నారు. pawan kalyan fans అత్యధికంగా సోషల్ మీడియాలో దీని గురించి చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అక్కడ సుమారు 90,000 మెజార్టీతో గెలుస్తారని చెప్పి ప్రస్తుతం ఊహాగానాలు నెలకొంటున్నాయి. మరి దీంట్లో వాస్తవం ఎంతో మనకి జూన్ 4న తెలుస్తుంది. సో ప్రస్తుతం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా Pithapuram లో పవన్ కళ్యాణ్ది ల్యాండ్ స్లైడ్ విక్టరీ అనేది నమ్ముతున్నారు. సో ఈ నేపథ్యంలో ఒక ట్రోలింగ్ గ్రీటింగ్ కార్డ్, ఒక ఇన్విటేషన్ కార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. ఇది ముద్రగడ పద్మనాభాన్ని ట్రోల్ చేస్తూ pawan kalyan fans డిజైన్ చేసిన ఒక ఇన్విటేషన్ కార్డ్. దీంట్లో ఏముందంటే, అందరికీ నమస్కారం అండి, నూతన నామకరణ మహోత్సవం కాపు సోదర సోదరీమణులకి ప్రత్యేక ఆహ్వానం అండి. ఏమండి, మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించిన తర్వాత తన పేరుని పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని మాట ఇచ్చిన పెద్ద ఆయన అతను మాటపై నిలబడతారని మాకు నమ్మకం ఉందండి. కావున అందరూ వచ్చి ఈ నూతన నామకరణ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మా ప్రార్థన. గమనిక, మీ ఉప్మా కాఫీలు మీరే తెచ్చుకోండి అని చెప్పి ఒక సెటైరికల్ వేలో ఒక ఇన్విటేషన్ కార్డ్ డిజైన్ చేశారు. సో పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా అనేది ఇంకా ఎజంప్షన్ మాత్రమే, రిజల్ట్ రాలేదు. రిజల్ట్ రాకముందే ఈ రేంజ్లో ట్రోలింగ్ ఉందంటే ఇక జూన్ 4న పవన్ కళ్యాణ్ Pithapuram లో గెలిస్తే ముద్రగడ గారి పరిస్థితి ఏంటి? ఆయన ఏ రేంజ్లో ట్రోలింగ్ చేస్తారు? ప్రస్తుతం మీ ఊహకే వదిలేస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.